అందరికీ నమస్కారం. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అమ్మవారి కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిధున రాశి వారికి అష్టమ శని నాలుగవ పాదంలోకి రాబోతుంది. ఇలా రావటం వల్ల అదృష్టవంతులు కాబోతున్నారు. అష్టమ శని నాలుగో పాదంలోకి వస్తే ఏంటి అదృష్టం అని మీరు అనుకోవచ్చు. అష్టమ శని ఒకటి రెండు మూడు పాదాల్లోనే అష్ట కష్టాలు ఇబ్బందులు పెడుతుంది. నాలుగో పాదంలోకి వచ్చింది అంటే ఆ రాశి వారికి సంపూర్ణంగా అది వదిలిపెట్టి వెళ్ళిపోతుందని అర్థం. తద్వారా శివయ్య అనుగ్రహంతో ఈ రాశి వారికి సర్వ దరిద్రాలు పోయి చాలా అదృష్టంగా మారి చాలా చక్కగా ఉండి వ్యాపారంలో అభివృద్ధి, ధనం సంపాదించుకోవడం, గతంలో చేసిన అప్పులు తీర్చుకోవడం, శత్రువుల దగ్గర మీరు గెలవటం, అన్ని రంగాలుగా ఈ రాశివారు ముందుకొచ్చి చాలా సంతోషంగా ఉంటారు. అలాగే ఈ స్త్రీకి ఈ శని పోయిన తరువాత ఒక స్త్రీ వీరి జీవితంలోకి రాబోతోంది. ఈ వచ్చిన స్త్రీ వల్ల వీరు అనేక రకాలుగా ఎలాంటి ఇబ్బందులు పడతారా, లేకపోతే మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అన్నది తెలుసుకుందాం అంటే నెక్స్ట్ వీడియోలో చూడాలి అని మీరు అనుకుంటే కామెంట్ చేయండి. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లో పరిష్కారం.